ముందుగా ఇక్కడ వచ్చే ప్రతి వీడియోలోని మాటని క్షుణ్ణంగా వినండి.
ఇక్కడ మా డిఎస్పీ ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా చెప్తున్నా, డిఎస్పీ నీ కొడుకు కూడా ఉద్యోగం నేనే ఇప్పించాలా. ఎగిరిగిరి పడద్దు డిఎస్పీ, కొంచెం ఎగిరిగిరి పడుతున్నావంట, కొంచెం తగ్గు.
సరే, మరి ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, మొన్న పులివెందలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జమిలీ ఎలక్షన్స్ ఇక 3 సంవత్సరాల్లో జరుగుతాయని, తన ప్రభుత్వం మారుతుందని చెప్తున్నాడు.
ఎల్లకాలం వీళ్ళ ప్రభుత్వం ఉండదు, జమిలీ గిమిలీ అని అంటున్నారు. అధికారం కూడా తొందరగా కూడా పోవచ్చు,
అప్పుడు ఉంటుంది మీకు, మీ పని మీకు చెప్తాను, ఒక్కొక్కరికి ఉంటుందని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
లేకపోయినా ఉండేది ఇక 4 ఏళ్ళే. దాని తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. మీరు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ని
సరే, ఒక్క బడ్డేద్దాం. ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో మాట్లాడిన వీడియోలు చూశారు.
దగ్గరుండి బయటికి తీస్తాం.
అంటే పోలీసులకు వీళ్ళు ఇస్తున్న వార్నింగ్స్ ఒకసారి బాగా గమనించండి.
వీళ్ళు రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోతారు అనుకుంటున్నారేమో, రిటైర్డ్ అయిపోయినా పిలిపిస్తాం.
అరే, శాంతి భద్రతలు సంరక్షించాలన్నా, ప్రజలకు రక్షణ కల్పించాలన్నా, మన వ్యవస్థ ఉన్నటువంటి ఆస్తులకు రక్షణ కల్పించాలన్నా, నేరాలు విధ్వంసాలు జరగకుండా చూడాలన్నా, ఆఖరికి మీకు సెక్యూరిటీ ఇవ్వాలన్నా, మీకు ఏమీ జరగకుండా చూడాలన్నా, మీరు ఏ ప్రోగ్రాం జరిగినా ఆ ప్రోగ్రాంలో అదో మీ తెల్ల చొక్కాలకు ఈ ఖాకి చొక్కా అడ్డం ఉంటుందనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. అంత అలుసైపోయారా పోలీసులు అంటే? మీ ఆత్మరక్షణకు తుపాకీలను ఉపయోగించుకుంటున్నారు వాళ్ళు. మీరు మాట్లాడే మాటలకు గన్ను తీసి పట్ట పట్ట కాల్చేటి ఉన్నా సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకు? వాళ్ళ నిబంధనలు వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నారు. మీ అధికారాన్ని చూసుకొని అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా మీరు మాట్లాడే తీరు, రాజకీయ నాయకులు ఏ విధంగా మాట్లాడుతున్నారో చూడండి. స్టేట్స్ వేలో ఉన్నటువంటి సివిల్ పోలీసులైనా, ఎక్సైజ్ పోలీస్ అయినా, ఫైర్ డిపార్ట్మెంట్ అయినా, ట్రాఫిక్ పోలీస్ అయినా, ఎస్కార్ట్స్ అయినా, ప్రతి పోలీస్ వ్యవస్థ ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్లోకి ఆఖరికి ఐపీఎస్ కూడా మీరు మీ ఇష్టానుసారమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు రక్షకులు అనుకుంటున్నారా, లేకపోతే మీ కింద బానిసలు అనుకుంటున్నారా?
రాజకీయ నాయకులకు 5 సంవత్సరాలకు ఒకసారి మీరు ఉంటారు, పోతారు. కానీ శాశ్వతంగా ఉండేది ఒక పోలీస్ మాత్రమే. తెల్ల చొక్కాలకు ఖాకీ చొక్కాలకు మధ్య జరుగుతున్న ఈ సమరం ఇంకెన్నాళ్ళు ఉంటుందనేది అర్థమవుతుంది. దయచేసి పోలీసుల్ని రాజకీయ నాయకులు మీ యొక్క అవసరాలకు కోసం కాకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకునివ్వండి. మీకు కేవలం వాళ్ళు రక్షణ కల్పిస్తున్న విషయాన్ని మర్చిపోతున్నారు. కనీసం వాళ్ళ యొక్క హోదానన్న గుర్తించండి. వాళ్ళేమి ఈజీగా ఆ ఉద్యోగాలు రాలేదు. Constable, CA, SI, DSP, IAS, IPS ఇవన్నీ ఈజీగా రాలేదు. పరిగెత్తారు, రన్నింగ్ చేశారు, ఎగ్జామ్ రాశారు, ఫిట్నెస్గా ఉండి సంపాదించుకున్న ఉద్యోగాలు. మనలా ఓటికి నోటుకి నోట్లో పాన్ పరాకులేసి రాజకీయాలు చేయలేదు, చిల్లర రాజకీయాలు చేయలేదు వాళ్ళు. మనలాగా వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఉద్యోగాలు రాలేదు. ఆ విషయాన్ని గ్రహించి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. రెస్పెక్ట్ the police, మన రక్షకులు వాళ్ళు. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం.